లో ఉండే గరిబోళ్ళు ఎవరైతే మనకు ఓటేసిన ఆటో డ్రైవర్లు కావచ్చు బస్తీలలో ఉండేటోళ్ళు కావచ్చు వాళ్ళ మీద పగబట్టి ఇలా వాళ్ళు ఎంబడబడ్డాడు నేను ఒక్క మాట అడుగుతున్నా దయచేసి ఆలోచన చేయండి ఈ ముఖ్యమంత్రికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే నిజాయితీ ఉంటే వాళ్ళ అన్నగానికి ఒక న్యాయం ఉంటుంది మరి మరి గలీలలో గరీబోళ్ళు ఉండే గలీలలో ఉండే పేదవాళ్ళకు ఒక న్యాయం ఉంటుందా వాళ్ళన్న తిరుపతి రెడ్డి మీ కాన్స్టెన్సీలోనే ఉంటాడు ఎక్కడ కావురి హిల్స్ అదేందో ఆర్ నో సెటిల్మెంట్ల అడ్డా అది ఆ సెటిల్మెంట్ల అడ్డా మాదాపూర్లో ఉంటాడు ఆడ ఉండి సెటిల్మెంట్ల అడ్డా నేను చెప్పలే మీ పోయిన మీ ఎమ్మెల్యేనే చెప్పిండు నాకు ఆ కథ కూడా చెప్తాను ఒక్క నిమిషం అయితే ఆ దుర్గం చెరువు ఎఫ్టిఎల్ పరిధిలో తిరుపతి రెడ్డి ఇల్లు కూడా ఉన్నది తిరుపతి రెడ్డికి ఏమో ఆయన ఇల్లు ముట్టుకోవాలంటే ఆడ సుట్టు పోలీసు వాళ్ళు రక్షణ ఆయనకు మొత్తం అంగరక్షణ చుట్టూ మంది బల్గం అర్ధబలం అంగబలం అన్నీ ఉన్నాయి తిరుపతి రెడ్డి ముట్టాలంటే మన అధికారి ఉంటాడు ఊస్టైపోతాడు కదా అందుకే తిరుపతి రెడ్డి ముట్టారు ఏం చేస్తారు తిరుపతి రెడ్డికి అన్నా నీకు నోటీస్ ఇస్తున్నా నీ దగ్గరకు కూడా రాను ఇయ్యకపోతే వాళ్ళు తిడుతురు టీఆర్ఎస్ వాళ్ళు కాబట్టి నీకు నోటీస్ ఇస్తా నువ్వు కోర్టుకు పో నువ్వు పోయి తెచ్చుకో ఏదో ఒకటి కింద మీద పడి ఒక ఆయుధం తెచ్చుకో దాన్ని పెట్టుకొని నేను ముట్టా అని చెప్తారు అదే గరీబ్గాడు ఉన్నాడు అనుకో తెల్లారి మూడు గంటలకు ఫుల్ డోజలు వస్తాయి ఇంటికి పిలగాళ్ళకెళ్ళి మేము పుస్తకాలు తీసుకుంటాం సార్ మేము పడిపోవాలంటే దయ ఉండదు ఆడోళ్ళు మేమరే అన్నం అన్నం ఉడకబెట్టిన వారు అయ్యా పక్క తీసుకుంటాం బియ్యం పక్కకు తీసుకుంటామంటే దయ ఉండదు గరీబో చెప్పులు కుట్టుకునే దుకాణాలుంటే వాళ్ళని తీసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తారు బిల్డింగ్లు నిర్దాక్షిణ్యంగా గులగొడతారు అదే తిరుపతి రెడ్డికి ఒక న్యాయం పెద్దోనికి పేదవానికి ఏమో బుల్డోరుదర్లతో అది కూడా కోర్టు పని చేయని శనివారం ఆదివారం వచ్చి సాయంత్రం పూట పొద్దున పూట వచ్చి కూలగొట్టి నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేస్తూ ఉన్నారు నేను ఒక్కటే అడుగుతా ఉన్నా పదేండ్లు మనమేమో పాలిటిక్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ చేసినాం మనం కన్స్ట్రక్షన్ చేసినాం ఈయన డిస్ట్రక్షన్ చేస్తాను మనం ఏం కన్స్ట్రక్షన్ చేసినాం ఇప్పుడు అక్క చెప్పింది